ఓం నమో భగవతే రామకృష్ణాయ. మనం స్వామి వివేకానంద జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాము. నాలుగవ రోజు స్వామి వివేకానంద తండ్రి పరమపదించిన తర్వాత స్వామి వివేకానంద రోజులు ఎలా గడుపుతున్నాడో ఆ అధ్యయనం చూస్తున్నాము. ధ్యాన మంత్రము: ఓం నమశ్రీ యతిరాజాయ వివేకానంద సూరయే సచిత్ సుఖ స్వరూపాయ స్వామి నేతాపహారిణే. ఒక్కో రోజు నిద్రలేసి రహస్యంగా ఆరా తీయగా ఇంట్లో అందరికీ చాలినంత ఆహారం లేదని తెలుసుకొని చేతిలో చిల్లి గవ్వ లేకపోవడంతో ఒక మిత్రుడు భోజనానికి తన ఇంటికి ఆహ్వానించాడని అమ్మతో చెప్పి బయటకు వెళ్ళిపోయేవాడు మన నరేంద్రుడు. అటువంటి సందర్భాల్లో ఏదో కాస్త తినేవాడు. కొన్ని రోజులు ఇంట్లో తక్కిన వారికి సరిపడే ఆహారం ఉంటుందనే ఉద్దేశంతో పస్తులతోనే గడిపేవాడు. ఇంట్లో వారికి లేదా బయటి వారికి ఈ విషయాలు తెలపడానికి అభిమానం అడ్డుపడేది. ఇంతకుముందు మాదిరే సంపన్నులైన మిత్రులు తమ ఇళ్లకు లేదా ఉద్యానాలకు వచ్చి నరేంద్రుని పాటలతో తమ ఆనందాన్ని ఇనుమడింపజేయమని కోరేవారు. వారి కోరికని తిరస్కరించలేక కొన్ని సమయాల్లో వారితో పాటు వెళ్ళి వా తన యొక్క పాటలతో వారిని సంతోషపరిచేవాడు. కానీ తన మనస్సులోని భావాలను వారికి వ్యక్తపరచాలని అభి అభిలషించేవాడు కాదు. నరేంద్ర పరిస్థితి గురించి తమకు తాముగా వారెన్నడూ వాకబు చేసేవారు కాదు. ఏ ఒక్కరిద్దరో అప్పుడప్పుడు ఆప్యాయంగా, ఈరోజు నువ్వెందుకు నిరుత్సాహంగా బలహీనంగా కనిపిస్తున్నావు, కారణం ఏమిటో దయచేసి చెప్పు అని అడిగేవారు. వారిలో ఒక మిత్రుడు ఇంకొక మిత్రుడి ద్వారా నరేంద్ర పరిస్థితి తెలుసుకొని అజ్ఞాతంగా వారి అమ్మకు ఉత్తరాలు రాస్తూ డబ్బు పంపసాగాడు. ఈ విధంగా అతడు నన్ను శాశ్వతంగా రుణబద్ధుణ్ణి చేసివేశాడని నరేంద్రుడు తెలుపుతాడు. ఏదో విధంగా పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ఉత్తరార్ధంలో తాను చదివిన మెట్రోపాలిటన్ పాఠశాలలోనే నరేంద్రునికి ఉప ఉపాధ్యాయునిగా ఉద్యోగం దొరికింది. జూన్ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మా అంటే మహేంద్రనాథ్ గుప్తా సిఫారసుతో ఆ పాఠశాల కొత్త శాఖలో ప్రధానోపాధ్యాయునిగా పదోన్నతి లభించింది. ఈ ఆదాయం కారణంగా పస్తులుండే పరిస్థితి దాటి ఒక అడుగు ముందుకు రాగలిగారు. కానీ కుటుంబ ఆస్తుల దావా వలన, రాబోయే న్యాయశాస్త్ర పరీక్షల కారణంగానూ నరేంద్రుడు ఆ ఉద్యోగం వదులుకోవాల్సి వచ్చింది. అప్పుడు శ్రీరామకృష్ణులకు గొంతులో వ్రణం ఏర్పడింది. ప్రక్కనే ఉండి ఆయనకు సేవా శుశ్రూషలు అందించాలని నరేంద్రుడు అనుకోవడం అందుకు కూడా ఒకటి కారణం. నరేంద్రుడు ఈ రోజుల్లోనే గీతా గోవింద కావ్యాన్ని వంగ భాషలోనికి అనువదించాడు. అతని మిత్రుడైన మోతీలాల్ బోస్ దానిని ప్రచురించాడు. దీని ద్వారా కాస్త డబ్బు డబ్బు లభించింది. ఈ సమస్యల కారణంగా నరేంద్రుడు దాదాపు ఏడు నెలల పాటు శ్రీరామకృష్ణుల దర్శనార్థం వెళ్ళలేకపోయాడు. ఈ మధ్యకాలంలో ఈశాన్ అనే భక్తుడి ఇంటిని శ్రీరామకృష్ణులు పావనం చేసినప్పుడు ఆయనను దర్శించడంతో సరి. ఈ కాలఘట్టంలో అతడికి శ్రీరామకృష్ణుల భక్తులతోనూ అక్కడ కలుసుకున్న యువ మిత్రులతోనూ దాదాపు ఎలాంటి సాన్నిధ్యం లేకుండా పోయింది. మా మాత్రం కొన్ని పర్యాయాలు నరేంద్రుడి ఇంటికి వెళ్ళి వచ్చాడు. ఇద్దరూ కలిసి గీతా గోవింద అష్టపదులు పాడుకునేవారు. క్రమంగా నరేంద్రుని పరిస్థితి పలువురు మిత్రులకు తెలియసాగింది. కానీ ఎవరూ ఎలాంటి సహాయం అందించలేదు. పైగా అతన్ని తప్పుదారి పట్టించడానికి కొందరు తయారయ్యారు. అతని మిత్రులలో కొందరు సన్మార్గగాములు కారని మునిపే చూశాము. అలాంటి వ్యక్తుల్లో అన్నదా గుహ ఒకడు. అతడి ఇంట్లో కలుసుకున్న ఒకరిద్దరు అలాంటి యువకులు నరేంద్రునికి వక్రమార్గంలో డబ్బు సంపాదించే దారులు తెలిపారు. సంపన్నులైన వితంతువులు కొందరు తమ దారిలోకి వస్తే అతడి సహాయం చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని కబురు పంపారు. వారు సూచించిన మార్గాలన్నింటినీ తుచ్చమైనవిగా త్రోసి రాజని తన మార్గంలోనే ఒంటరిగా వెళ్ళాడు నరేంద్రుడు. కానీ స్నేహితులు వదిలేటట్టు లేరు. నరేంద్రుని ఎలాగైనా సరే వక్రమార్గంలోకి దింపాలని వారు కంకణం కట్టుకున్నట్లు ప్రవర్తించసాగారు. ఒకరోజు నరేంద్రుడు ఒక మిత్రుని ఇంటికి వెళ్ళాడు. అక్కడ మిత్రులందరూ ఆటపాటల్లో ఉల్లాసంగా గడిపారు. ఆ తర్వాత నరేంద్రుడు విశ్రాంతికై ఒక గదిలోకి వెళ్ళాడు. అప్పుడు ఆ మిత్రులు అంతకుముందే ఏర్పాటు చేసిన ప్రకారం ఒక యువతి ఆ గదిలోకి వచ్చి వెళ్ళింది. తనను తాను మంచిదానిగా పరిచయం చేసుకొని పేదరికం వలన అష్ట కష్టాలు పడుతున్నట్లు చెప్పింది. ఆమె కళ్ళబొల్లి మాటలు నమ్మి నరేంద్రుడు ఆమెను సాంత్వనపరిచే రీతిలో కొన్ని మాటలు చెప్పాడు. కాసేపట్లో ఆమె దురుద్దేశంతో అతన్ని సమీపించి తన నిజస్వరూపం బట్టబయలు చేసింది. దాంతో నరేంద్రుడు నిష్కర్షగా ఆమెను గదిలో నుండి బయటకు పంపివేశాడు. ఆమె తిన్నగా ఆ మిత్రుల వద్దకు వెళ్ళి సాధు పుంగవుని వద్దకు నన్ను పంపించారే అంటూ కసురుకుంది. మరొకసారి జరిగిన సంఘటన గురించి స్వయంగా నరేంద్రుడు ఇలా చెప్పాడు. నా మిత్రులలో కొందరు వక్రమార్గంలో డబ్బు సంపాదించేవారు. నా స్థితి గురించి విన్నవారు ఈ తరుణాన్ని వినియోగించుకొని నన్ను తమ వైపు లాగడానికి ప్రయత్నించారు. వారిలో కొందరు నా మాదిరి హఠాత్తుగా పరిస్థితులు తారుమారు కావడంతో పొట్ట గడపడానికై అవినీతి మార్గాల్లో వెళ్ళిన వారు. వారు నిజంగానే నా పట్ల జాలి వహించారు. మహామాయ కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వలేదు. ధనవంతురాలైన ఒక స్త్రీ చాలా కాలంగా నా మీద కన్ను వేసింది. ప్రస్తుతం నా పరిస్థితిని సదవకాశంగా తీసుకొని ఆస్తితో పాటు తనను స్వీకరించి దారిద్ర్యానికి స్వస్తి చెప్పమని కబురు పంపించింది. ఆ ప్రతిపాదనను జుగుప్సతో తిరస్కరించాను. మరో స్త్రీ కూడా నన్ను ఆకర్షించడానికి ప్రయత్నించింది. అమ్మాయి, ఒక గుప్పడు బూడిద కాబోయే ఈ శారీరక సుఖం కోసం ఇంతదాకా ఏదేదో చేశావు. ఇదిగో మరణం నీ ముందే ఉంది. దానిని ప్రతిఘటించడానికి నువ్వు ఏదైనా చేసి ఉన్నావా? తుచ్చమైన తలంపులను వదిలిపెట్టు, భగవంతుణ్ణి ఆర్తితో ప్రార్థించు అని ఆమెకు హితవు చెప్పాను అని అంటాడు నరేంద్రుడు. కానీ తనకు అవినీతి మార్గాలు చూపిన వారి వారి మీద కూడా నరేంద్రుడు కోపగించుకోలేదు. విధి ఇలా ఉన్నప్పుడు ఎవరిని ఎందుకోసం నిందించాలి? వారితో కూడా తన మనస్సులోని విషయాన్ని చెప్పేవాడు. సన్యాస జీవిత మహత్వాన్ని గురించి చెప్పేవాడు. అయినప్పటికీ వారు మాత్రం మళ్ళీ అతన్ని లౌకిక విషయాల వైపు లాగడానికే ప్రయత్నించేవారు. జీవితంలో ఎలాంటి నిర్ణయానికి రాకుండా ఎందుకు ఇలా ఉన్నావు?
ధనము సంపాదించే ప్రయత్నంలో తీవ్రంగా మునిగిపో. అప్పుడే కదా సుఖమయ జీవితం గడపగలవు అంటూ ఉపదేశించేవారు. అందుకు నరేంద్రుడు, నాకు అలాంటి ఆలోచనలు రాకపోలేదు. కీర్తి ప్రతిష్టలు, పదవి, ఐశ్వర్యము, అంతస్తులతో కూడిన జీవితం గడపాలనే ఆలోచన నాలో తరచు కలగడం కద్దు. కానీ బాగా లోతుగా ఆలోచించినప్పుడు ఈ ధ్యేయం అర్థరహితమని తోచేది. మరణం అనేది ఒకటి ఈ లోకంలో ఉన్నదే. దానికి దాని కబంధ హస్తాల నుండి ఎవరైనా తప్పించుకోగలరా? సన్యాసులు మరణపు పిడికిలి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. సత్యమైన, శాశ్వతంగా మార్పులేని వస్తువును అన్వేషిస్తున్నారు. కనుక సన్యాస జీవితమే సర్వోత్కృష్టమైనదిగా నేను భావిస్తున్నాను అన్నాడు. అయినప్పటికీ మిత్రులు వదిలిపెట్టలేదు. వారిలో ఒకరు, దక్షిణేశ్వరంలోని వృద్ధుడే నరేంద్రుని పాడు చేస్తున్నాడు, ఇతడి భవిష్యత్తును నాశనం చేస్తున్నాడు అన్నాడు. తరువాత నరేంద్రుని చూసి, నరేన్, నీకు సొంత బుద్ధి అనేది ఉంటే ఆయన వద్దకు వెళ్ళడం మానుకో. లేకపోతే నీ చదువు, భవిష్యత్తు నాశనమైపోతాయి. నువ్వు ప్రతిభావంతుడివి. జీవితం వైపు మనస్సును మరలిస్తే నువ్వు సాధించలేనిది ఏదీ ఉండదు. కనుక దక్షిణేశ్వరానికి స్వస్తి చెప్పు స్వస్తి చెప్పు అని సలహా ఇచ్చాడు. ఇలా చూడండి, ఆయన గురించి మీకు ఏమీ తెలియదు. నాకు పెద్దగా ఏమీ అర్థం కాలేదు. నేను ఆ వృద్ధుణ్ణి, శ్రీరామకృష్ణులను అమితంగా అభిమానిస్తున్నాను అని గద్గద స్వరంతో చెప్పాడు నరేంద్రుడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తరువాతి భాగంలో నరేంద్రుని యొక్క వివాహం ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అవి ఏ విధంగా భంగం అయ్యాయో చూస్తాము. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఘట్టాలు.